స్వామీజీ అంతా స్వామీజీ తెలుసుకొని కేవలం గుడి కోసం కాదు, నా బంధువులంతా అక్కడ ఇబ్బంది పడతా అంటే వాళ్ళకి స్థైర్యము, ధైర్యము, మానసికంగా వారికి మనం ఉన్నామన్నటువంటి ఒక సంకేతాన్ని అందియాలని చెప్పేసి అదే పనిగా వారు ఎక్కడో ఉండాల్సిన వారు ఏమంటే ఈరోజు ఖచ్చితంగా లేదు నేను కలవాలి అని చెప్పేసి ఈరోజు మీతో కలవడం జరిగింది. ఒకటేమంటే అక్కడ మనకు పర్మిషన్ లేదు, అక్కడ ఏంటంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది. ఏటిగడ్డ పాలెం యాక్చువల్లీ రావాల్సిందే ఏటిగడ్డ పాల్యానికి. ఆ సమయంలో కూడా ఏటిగడ్డ పాల్యానికి రావడానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడాను పర్మిషన్ లేదు అని చెప్పేసి కూడా లేదు, వాళ్ళని ఎలాగైనా కలవాలి, నేను అక్కడికి పోకపోయినా పర్వాలా, వాళ్ళని ఇక్కడికి తీసుకుంటండి. ఏమిటంటే ఈరోజు మీకు నేనున్నానన్న ధైర్యము, మేమున్నామన్న భరోసా కల్పించాలనేసి ఖచ్చితంగా చెప్పాలా అనేసి స్వామివారు తనంతకు తానుగా కేవలం మన కోసం మీకోసం మాత్రమే వచ్చింది. వారు అందిస్తారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అమ్మా, నేను ఇప్పుడు అయోధ్యకి వెళ్తూ ఉండవలసిన వాడిని లెక్క ప్రకారంగా, నిన్న బయలుదేరిపోవలసిన వాడిని. కానీ ముందుగానే నాకు ఈ విషయం తెలిసింది. మీ దగ్గర జరిగిన దారుణము, దుర్మార్గము ఈ మళ్ళీ జరగకుండా ఉండడానికి మనం చేయవలసిన పని ఏమిటంటే మనం దృఢంగా ఉండడం, బలంగా ఉండడం, మన పిల్లకాయల్ని మనం బాగా చూసుకోవడం, వాళ్ళకు కూడా చెప్పడం. మీకు ఏదైనా కష్టం వస్తే, ఇబ్బంది వస్తే మేమున్నాము, అది మర్చిపోకండి. ఇక్కడ కొందరు నెంబర్లు మీ దగ్గర ఉంటాయి. నా నెంబర్ మీ అందరికీ నేను ఇస్తాను. మీరందరూ ఎప్పుడైనా, మీరు మా అమ్మలో, మీరు ఎప్పుడైనా మాకు కాల్ చేయవచ్చు. మీ అందరికీ నా దగ్గర ఉన్న వస్తువులు ముఖ్యంగా బృందావనం నుంచి తెచ్చినటువంటివి, బృందావనం నుంచి తెచ్చినటువంటివి చాలా మీకు ఇస్తాను నేను. అమ్మ ఇందులో అమ్మో అన్నీ ఇంగ్లీష్ వచ్చినాయి, పిల్లకాయలకి ఇంగ్లీష్ వచ్చు కదా. రైట్. అమ్మ ఏం పేరు మీ పేరు? లక్ష్మీదేవి. అమ్మ మా అమ్మ పేరు. అందరికి మళ్ళీ ఇవ్వు. అన్నీ ఇంగ్లీషే, ఏం చేయాలి? అమ్మ అందరికి ఇచ్చే, లేకపోతే ఒకటి ఇప్పుడే ఏమైంది చేత్తో. ఇదిగో చూడమ్మా, ఏం రాయించాను నేను, ఈ స్టిక్కర్ ప్రింట్ చేయించాను.
అమ్మ బాగుంటే అందరం బాగుంటాం.
అమ్మను బాగా చూసుకుందాం. మీరే కదా మా అమ్మలు అమ్మ. సో అందుకని అమ్మ అమ్మ ఒక్కోళ్ళకి పంచు, మిగిలిన
రెండు రెండు పెద్దవా?
అన్నీ ఇంగ్లీషే ఉన్నాయి, ఏం చేసేది, అయిపోయినాయి తెలుగు. సరే, తర్వాత అమ్మ ఇక్కడ చదువు ఎవరికి వచ్చాడా? చదువు అమ్మ, ఏం పేరు మీ పేరు? రమణమ్మ. అమ్మ భగవద్గీత చదవండి. నాన్న ఒకసారి చెప్పండి, జై జై గీత, భగవద్గీత. ఇదిగో మీకు ఇలా ఏదైనా బుక్కులు అవి కావాలితే మళ్ళీ నాకు చెప్పండి. నా నెంబరు ఈ కార్డు మీద లేదు, వేరే కార్డు ఉందా, అది వెతికాము. అబ్బే పెద్ద కార్డు కోసం చూశాను, ఆడ కనపడలే. అమ్మయ్య దొరికిందిలేపా. ఇది ఇంగ్లీష్లో ఉంది, ఇంగ్లీష్ ఎవరు చదువుతారు? ఏం పేరు సార్ మీ పేరు?
రెడ్డప్ప.
రెడ్డప్ప గారు. దీని మీద నా నెంబర్ ఉంది, మీరు వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు తీసుకున్నా. ఆయనకి చిన్నస్వామి, నీ పేరు ఏం పేరు? ఆయనకి నాన్న ఆడ ఆడ ఒకటి Sudarshan. Very good, very good Sudarshan. Punganur వాళ్ళది మంచి ప్రదర్శన. You should become like a Sudarshan. దానికి ఇది నిదర్శనం అమ్మ. అలాగే మన దేవాలయం మీద జరిగిన దాడి, మీ మీద జరిగిన దాడి నేను విన్నాను. ప్రత్యక్షంగా అక్కడ రావాల్సిన వాడినే, కానీ మనం పోలీసు వారి యొక్క మాట కూడా వినవలసిన పద్ధతిగా ఉండాలి కదా. మనం ఎదుటివాడికి పద్ధతి లేకపోయినా మనకు ఉండాలి కదా. అందుకని పోలీసుల మాట కూడా మనం గౌరవించాం, మన చట్టాన్ని మనం గౌరవించాం. మన దేశం ఇది, మనమే గౌరవించుకోకపోతే ఎలా? అందుకని నేను అక్కడికి రాలేకపోయాను, కానీ మీకు మాట ఇస్తున్నాను, నేను మళ్ళీ వస్తా. మీ అందరికీ మాట ఇస్తున్నాను, నా నెంబర్కి ఎవరు ఫోన్ చేసినా నేను వస్తా.
ఆడవాళ్ళందరూ తిరగకూడదమ్మా స్వామి,
ఏమంటా?
ఆడవాళ్ళంతా మేము పోలీసులను అడతాము అంటే
ఊర్లోకి పిలుచుకొని పోవాలని వచ్చినాం స్వామి. మేము ఊర్లోకి పోవాలి, మా గుడి చూడాలని,
తల్లి నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
లేదు మాట్లాడు.
మా గుడి చూడాలని
నేను వస్తా. ఇదిగో ఏ తల్లి ఫోన్ చేసినా నేను వస్తా, ఇది నా నెంబరు.
కాదు స్వామి, ఇప్పుడు గుడికాడికి వస్తాం మేము, మా గుడి చూడాలి. అమ్మవారు
నాన్న ఉంది ఇచ్చాను, ఇంకోలికి. నాన్న ఇప్పుడు మనం అనుకున్న ప్రకారం అయితే అక్కడికి రావాల్సి ఉండే, కానీ పెద్దలు పోలీసులు ఈ పరిస్థితి దృష్ట్యా మనం వాతావరణాన్ని భంగం చేసుకోకూడదని అమ్మవారి గుడికి వచ్చాను. లేకపోతే నేను నేరుగా మీ గుడికే రావాల్సి ఉండే, కానీ మీకు మాట ఇస్తున్నా, నా నెంబర్ ఇస్తున్నా, మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను వస్తాను. నా నెంబర్ మీ దగ్గర ఉంది, నువ్వు పర్లేదు, ఏం పర్లేదు. అదేనా? ఇంకా కావాలితే ఉన్నా నేను ఇస్తాను.
ఏం అడగండి అమ్మ. ఇప్పుడు
ఏమన్నా మీరు చెప్పండి, నేను వింటా.
చెప్పేదాన్ని డైరెక్ట్ చెప్పాను స్వామికి,
అమ్మా
చెప్పేది ఏం లేదు స్వామి, నిన్ను మా ఈదికి పిలుచుకొని పోదాం మా గుడికి అనుకొని మేమందరం ఇక్కడికి వచ్చినాం స్వామి.
చెప్పే స్వామి చెప్పాడు అలా ఎడగట్టి వస్తారా రావు అని చెప్పాను. ఇప్పుడే
గుడికాడికి పిలుచుకొని పోదాం.
తెచ్చుకున్నాము. అందరూ ఊర్లోనే ఉన్నారు.
గుడికి బాగా అలంకరించినాం స్వామి, నువ్వు వస్తావు కదా.
అన్ని బాగానే, అమ్మవారు బాగానే ఉంది అంతా మీ కొరకు ఇస్తామని.
స్వామి, అందరూ కష్టపడే వాళ్ళు నీ కోసం కానీ వేసుకుంటారు.
తెల్లారి నుండి కూలీ నాలు పోయేవాళ్ళంతా నీ కోసం
ఎక్కడ కానీ కూలీలకు కూడా
వాళ్ళందరి తరపున నేను ముందే అడిగా,
కాదు కాదు, చెప్పాడు వంగబోయాడు కూడా.
నేను అందరి తరపున అడిగిన, మన గుళ్ళకాడికి ఎవరు రారు, నేను ఒక దళితుడిని, మా గుళ్ళకాడికి ఎవరు రాడు, ఒక స్వామీజీ గారు వచ్చారంటే బాగుంటుందని అక్కడ గుడి దగ్గరే నేను గొడవ పన్నా.
వచ్చిందే అందుకు నాతోనే వాదమాడాడు. వాతావరణాన్ని బట్టి మనం పోవాలి అనే ఉద్దేశంతోనే మనం ఇక్కడ కూర్చున్నాం తప్ప మరో ఉద్దేశం కాదు. అమ్మ, నేనైతే మీకు మాట ఇస్తున్నాను, మీరు ఎప్పుడైనా పిలవండి, నేను వస్తా. శివ శివ
కావాలంటే సిఎస్ఆర్ దగ్గర పర్మిషన్ శివుడు
అమ్మా, మాతృమూర్తులకు అందరికీ వందనము. ఖచ్చితంగా ఇక్కడ ఏదో కార్యక్రమం కోసం రాలేదు స్వామీజీ.
కాదు, మేము ఆడవాళ్ళ తరపున మా గుడికి ఆ స్వామిని పిలుచుకొని పోతాము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒకే ఒక నిమిషం.
ఇక్కడ రవి,
ఈ రోజు స్వామీజీ వచ్చింది మన ఆలయ సందర్శన కోసమే, వేరే పని ఏం కాదు. అయితే ఇప్పుడు మనం అప్పుడే స్వామీజీ ఏం చెప్పారు? చట్టాలు మనమే, దేశం మందే, చట్టాల్ని గౌరవించవలసిన వాళ్ళము మనమే. ఇప్పుడు పోలీసులు వచ్చారు, ఇంకొకటి వచ్చి ఈ పరిస్థితులు బాగలేదు, ఈ పరిస్థితులు బాగలేనప్పుడు ఆడికి వెళ్తే ఏదన్నా రోంత ఇష్యూస్ జరిగితే ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి స్వామీజీ గారికి వినవించుకున్నారు, అందరికీ చెప్పారు. కాబట్టి మనం గౌరవించుకోవాలి. కాబట్టి స్వామీజీ ఇప్పుడు రాలేకపోయారు. మళ్ళీ మీకేం చెప్తున్నారు స్వామీజీ? మీ అందరికీ నంబర్లు ఇచ్చారు, ఖచ్చితంగా నేను మీ గుడి సందర్శనకు వస్తానని చెప్పారు. స్వామీజీకి తోడుగా మేము కూడా వస్తాము. ఒకటమ్మా, మీ అన్నదమ్ముళ్ళే మేమంతాను. మీకు బాధ కలిగినప్పుడు స్పందన లేకుండా ఉండేటువంటి వాళ్ళం ఎవరు కాదు. మీకు ఏ బాధ వచ్చినా కూడా స్పందించేటువంటి మీ సోదరులు, మీ అన్నదమ్ముళ్ళు మీరు ఉన్నారు, స్పందించారు కాబట్టే వీళ్ళందరూ వచ్చారు. అసలు ఎంత నన్ను కూడాను ఎంతో నిష్ఠూరం చేశారు. ఇప్పుడు సీనా కావచ్చు, ఇంకొంతమంది అంతాను నన్ను అసలు ఒక వీడిని చూసినట్లు చూశారు. అక్కడ పోనే పోవాల్సిందని ఎన్నో రకాలుగా పోరాటాలు కూడా చేశారు. ఆడ పిల్లలు కొంతమంది అలిగి కూడా వెళ్ళిపోయారు. సుమారు 100-150 మంది పిల్లలు మీరు చేసేదంతా ఇలాగే అని చెప్పేసి అలిగి కూడా వెళ్ళిపోయారు.
రాలా
అయినా కూడా మనకి పోలీసు వాళ్ళు కూడా సహకరించారు, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు. వాళ్ళకి ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్లు, నువ్వు రాత్రి పోయింటారా, ఎవరు పోయింటారు రాత్రి ఆడికి పోయిన వాళ్ళు ఎవరు, మీ ముందర కూడా కొట్టారా లేదా? ఎవరు పోయింటారా మీరు రాత్రి పోయినప్పుడు మిమ్మల్ని ముందర వాళ్ళని కొట్టారా లేదా? కొట్టారా చెప్పాలా మీరు? కొట్టారా లేదా? రాత్రి అంతాను వాళ్ళకి కొట్టడాలు ఇవన్నీ జరిగినాయి, అన్నీ అయినాయి. కాబట్టి ఇంకాను మనము వాళ్ళ మీద కూడా ఇదైదాం, వాళ్ళు కూడా చెప్పుకుందాము. స్వామీజీ ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తారు, మేము కూడా కలిసి వస్తాము. స్వామీజీ గారిని ఇప్పుడు మీరు బలంత ఇబ్బంది పెట్టడము అట్లాంటి వద్దు తల్లి, ఖచ్చితంగా వస్తుంది.
గురువు నీ ఫోటో కాదు కాదునా వద్దన్నా, వాళ్ళ బాధ వాళ్ళు ఏం చెప్తారు, మేము అన్ని అలంకరణ చేసినాం, గురువు గారు ఆడికి వస్తాను, వాళ్ళ బాధ చెప్తాను. నువ్వు దాన్ని సరి చెప్తే ఎట్లా? నువ్వు సరి చెప్తే ఎట్లా?
చేసుకున్నారు తల్లి, ఇప్పుడు పరిస్థితి బాగాలేదు, పరిస్థితి బాగాలేదని కదా.
వాళ్ళు అదే అడుగుతాను.
పోలీసు వాళ్ళతో మేము మాట్లాడతాం,
నువ్వు మాట్లాడతాము ఉన్నావు, దానికి నువ్వు చెప్పు సమాధానము.
అందరూ కూలీ నాలుగు పోయేవాళ్ళు స్వామి, ఒక్కరు కూడా బయట పోయిండలేదు ఎక్కడ కానీ.
మీరు ఎవరు
నువ్వు అన్ని సర్ది చెప్పే మాట మాట్లాడుతున్నావు.
నీకోసం అందరూ వేసుకుంటూ ఉండారు స్వామి పాలెంలో.
స్వామి ఒకడు వస్తే గుడి చూసుకొని వస్తే చాలు, తెల్లారి నుంచి పనికి బయట లేకుండా స్వామి కోసం తెల్లారి నుంచి గుడికాడే మా తరపున రాండి స్వామి, ఆడోళ్ళ తరపున వచ్చి మళ్ళీ
ఈ పొద్దు కూలి చేసుకుంటే 300 రూపాయలు మేము అన్ని అలంకరణ చేసుకొని గురువు గారు వస్తే
అమ్మా, నాకే అభ్యంతరం లేదు, నాకే అభ్యంతరం లేదు, మొహమాటం లేదు. వీళ్ళతో చెప్పిన మాట మీతో చెప్తున్నా. నేను నడిసైనా వస్తా, చెప్పులు లేకుండా వస్తా, బండి మీద వస్తా, కారు మీద వస్తా, ఆటో మీద వస్తా, వస్తా.
కొత్తగా కట్టినాము ఈసారి వచ్చి మేమందరం ఏడ కొత్తగా కట్టినాము ఈసారి.
నాకే అభ్యంతరం లేదు. మనం నేను
మగవాళ్ళు కూడా ఎవరు వద్దు, మగవాళ్ళు కూడా ఎవరు వద్దు. స్వామి ఒకటి వచ్చి దయచేసి మా గుడికాడ పిలుచుకొచ్చేయండి చాలు.
ఎవరు రావద్దు అంటున్నారు.
ఎవరు
అది
నాకు అభ్యంతరం, నాకెందుకు చెప్తారు?
కూడా మేము మాత్రమే పోతాం.
నేను నో చెప్తే కదా, నేను నో చెప్తే కదా.
స్వామి స్వామి ఎంతటి కార్యానికైనా వచ్చేదానికి సిద్ధమే.
రామన్న, మేము ఆడోళ్ళే ఉంటాంలే.
చెప్పులు కూడా లేకుండా వస్తా, నాకు అభ్యంతరం లేదు.
నువ్వు రా మేడం
మేము
నాకే అభ్యంతరం లేదు,
ఎవరు చెప్పలేదు పోతాము ఆడే స్వామి.
నేను రెడీ.
అదే వాళ్ళతో మేము మాట్లాడతాం ఆడోళ్ళంతా.
నా వైపు అడ్డం ఏం లేదమ్మా
స్వామి అయితే రెడీగా ఉన్నారు, పోలీసు వాళ్ళు పర్మిషన్
పోలీసు వాళ్ళతో మాట్లాడుతున్నాం.
తల్లి.
వాళ్ళు ఇవ్వడం లేదు.
నాకున్నది ఇప్పుడు మా పెద్దమ్మ, అమ్మకే పెద్దమ్మ.
ఏమో అడిగారు.
కొంగు పట్టండి,
నానా
కొంగు పట్టండి అమ్మా.
కాదు నానా, ఓసారి మైక్ ఉందా?
కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండడం.